చూడండి ఒకసారి ఒకసారి చూడండి హోర్డింగ్ చూడండి ఒకసారి ముఖ్యమంత్రి కొడుకు మంత్రి కేబినెట్ లో మంత్రి ఏకంగా రెడ్ బుక్ అని చెప్పి తాను హోర్డింగ్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ హోర్డింగ్ ను పెడితే ఏ మెసేజ్ పంపిస్తా ఉన్నాం మనం పోలీసులకు నా లెవెల్లో మొదలు పెడుతున్నాము మేము హత్యలు చేస్తాము అత్యాచారాలు చేస్తాము ఆస్తులు ధ్వంసం చేస్తాము గొడవలు చేస్తాము పోలీసులు ప్రేక్షక పాత్ర వహించాల్సిందే అని చెప్పినట్టు కదా ఎవరైనా కంప్లైంట్ చేస్తే కేసులు పెడితే మీ తోలు తీస్తా అని చెప్పి పోలీసులు చెప్పినట్టు కదా ఎవరైనా కేసులు పెట్టడానికి వస్తే దొంగ కేసులు రివర్స్ వాళ్ళ మీదనే పెట్టమని చెప్పి చెప్పినట్టు కాదా ఈ రకంగా ఒక ముఖ్యమంత్రి కొడుకు రెడ్ బుక్ తనే అనే హోర్డింగులు పెట్టించి ఏకం హోర్డింగులు పెట్టించి ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మాదిరిగా హోర్డింగులు పెడితే గ్రామాలలో న్యాచురల్లీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ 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 కక్షలు వాళ్ళ వాళ్ళ దానికి తీర్చుకునే దానికి ఇదొక అవకాశం కింద తీసుకొని ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ గ్రామంలో రెడ్ బుక్ వాళ్ళు తీస్తున్నారు బయటికి తీసి వాళ్ళ పర్సనల్ స్కోర్స్ సెటిల్ చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు సో రాష్ట్రంలో లానెస్నెస్ అనేది ఆటోమేటిక్లీ దిగజారిపోయేదానికి ఇది కారణం కాదా ఆలోచన చేయమని చెప్పి అడుగుతాను ప్రతి ఒక్కరూ కూడా ఎంత దారుణంగా ఉందనంటే నిజం గెల పరిస్థితి ఒకవైపు నేను ఢిల్లీకి వెళ్ళ వీళ్ళ వీళ్ళ అగత్యాల మీద ఢిల్లీలో ప్రొటెస్ట్ చేయడం కోసం నేషనల్ మీడియాని పిలిచి పార్లమెంట్లోని అన్ని ఇంపార్టెంట్ పార్టీస్కి సంబంధించిన నాయకులందరినీ కూడా పిలిచి వాళ్ళందరికీ రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం నేను ఢిల్లీకి వెళ్తే ఢిల్లీలో ఉండగా ఇక్కడ పెదకూరుపాడులో ఏరియా మార్కెట్ కమిటీ చైర్మన్ ఎక్స్ ఏరియా కమిటీ మా మా హయాంలో మార్కెట్ కమిటీ చైర్మన్ సామిరెడ్డిని ఏకంగా కాళ్ళు చేతులు ఏకంగా చంపేసి చంపే వదిలేసిన చనిపోయినాడు అని చెప్పి కార్ ఆపి రెండు కాళ్ళు రెండు చేతులు ఫ్రాక్చర్డ్ మేము ఢిల్లీలో ఉండగా చనిపోయినాడని చెప్పి వదిలేస్తే ఆయన మనిషిని ఈరోజు మేము ఢిల్లీలో మరుసటి రోజు ధర్నా చేస్తూ ఉన్నాం ఆయన సర్జరీ జరుగుతాం ఏంది కేవలం రాజకీయంగా వీళ్ళతో విభేదిస్తున్నాం ఉంది మీద పార్టీ ప్రతిపక్షం అనేది ఉండ లేకుండేట పోతుందండి ఇది మాదిరిగా చేయడం ధర్మమేనా ఆలోచన చేయాలి అందరూ కూడా ఈరోజు నిజంగా ఆంధ్రప్రదేశ్ అంటే అరాచకం ఆటవిక పాలన రెడ్ బుక్ పాలన This is the message what you're giving.